కామారెడ్డి : దగ్గి చాంద్రాయణ పల్లి అటవీ ప్రాంతం రహదారి పై చిరుత మృతి. గుర్తు తెలియని వాహనం ఢీ కొట్టడంతో మృతి చెందిన చిరుత. అటవీ అధికారులకు సమాచారం ఇచ్చిన స్థానికులు. కామారెడ్డి : దగ్గి అండర్ స్కోర్ చాంద్రాయణ పల్లి అటవీ ప్రాంతం రహదారి పై చిరుత మృతి. గుర్తు తెలియని వాహనం ఢీ కొట్టడంతో మృతి చెందిన చిరుత. అటవీ అధికారులకు సమాచారం ఇచ్చిన స్థానికులు. కామారెడ్డి : దగ్గి అండర్ స్కోర్ చాంద్రాయణ పల్లి అటవీ ప్రాంతం రహదారి పై చిరుత మృతి. గుర్తు తెలియని వాహనం ఢీ కొట్టడంతో మృతి చెందిన చిరుత. అటవీ అధికారులకు సమాచారం ఇచ్చిన స్థానికులు. కామారెడ్డి : దగ్గి చాంద్రాయణ పల్లి అటవీ ప్రాంతం రహదారి పై చిరుత మృతి. గుర్తు తెలియని వాహనం ఢీ కొట్టడంతో మృతి చెందిన చిరుత. అటవీ అధికారులకు సమాచారం ఇచ్చిన స్థానికులు. కామారెడ్డి : దగ్గి అండర్ స్కోర్ చాంద్రాయణ పల్లి అటవీ ప్రాంతం రహదారి పై చిరుత మృతి. గుర్తు తెలియని వాహనం ఢీ కొట్టడంతో మృతి చెందిన చిరుత. అటవీ అధికారులకు సమాచారం ఇచ్చిన స్థానికులు. కామారెడ్డి : దగ్గి అండర్ స్కోర్ చాంద్రాయణ పల్లి అటవీ ప్రాంతం రహదారి పై చిరుత మృతి. గుర్తు తెలియని వాహనం ఢీ కొట్టడంతో మృతి చెందిన చిరుత. అటవీ అధికారులకు సమాచారం ఇచ్చిన స్థానికులు.